కడప నగరానికి చెందినటువంటి ఇరవై డివిజన్ కార్పొరేటర్ సుజాత అంటే ఆమె భర్త సుబ్బరాయుడు అంటే డివిజన్ ఇన్ఛార్జ్ మోతుకూరు సుబ్బరాయుడు వీళ్ళిద్దరిని కలిసేసి ఆ డివిజన్లో ఏదైనా పని జరిగినా వీళ్ళిద్దరే కాదు మొత్తం కడపలో ఉన్నటువంటి వైసీపీ కార్పొరేటర్లు అందరూ వాళ్ళ డివిజన్లో ఏదైనా మట్టెత్తి మట్టి పోసినా కంకర తీసి కంకర వేసినా ఎంత పని జరిగినావునా దానిలో థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ మాకు ఇవ్వాల్సిందే అనేసి ఒక హుకుం జారీ చేసినారు అవి వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో ఇష్టానుసారంగా దోచుకొని దాచుకున్నారు ఇప్పుడు ఆ దిశగా వాళ్ళున అవినీతిలో అలవాటు పడిపోయి అంటే వాళ్ళకు అదే చింతదచ్చిన పులుపు సావద్ది అన్నట్లుగా ప్రభుత్వం పోయినా వాళ్ళ యొక్క సపోర్ట్ చేసేటువంటి నాయకత్వం పోయినా కూడా వీళ్ళకు ఏదో కొంచెం టైం ఉంది ఆ టైంని బేస్ చేసుకొని యధా రాజా తధా అన్నట్టుగా మాకు వసూళ్ళు ఇవ్వాల్సింది అనేది బ్లాక్మెయిల్ చేయడం అనేది దారుణం ఆ దిశగా కాంట్రాక్టర్ని బ్లాక్మెయిల్ చేసి ఆరు లక్షల రూపాయలు అడగడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం దానిపైన ఖచ్చితంగా పోలీసులున్న సుమోటో కింద కేసు రిజిస్టర్ చేసి బుక్ చేసి వారిపైన శిక్ష పడేలా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాం అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి కూలీలపైన కాదు మీ ప్రతాపం చూపించాల్సింది కూలీలు ఏం చేస్తారో అంత దారుణంగా వాళ్ళు పని చేసుకోవడానికి వస్తే వాళ్ళని ఇంట్లో నుంచి కూడా లేకుండా సామాలు తట్టబుట్ట చట్టుకోవడం తరుగుంటే ఎవరు వచ్చి పని చేస్తారో ఏం మీ ఇంటికి వచ్చి లే వాళ్ళు లేదంటే మీ కార్యాలయానికి వచ్చి పనిచేయడంలే మీ బంధువులైన్లు నిర్మాణానికి రాలే వాళ్ళు ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వ నిర్మాణానికి ప్రభుత్వం కాంట్రాక్టర్ పిలుచుకొని ప్రభుత్వం చేస్తూ ఉన్నారు మీకు వచ్చిన బాధ ఏమి మీకు వచ్చిన నొప్పి ఏమి ఎందుకు ఈ రకంగా తయారైపోతూ ఉన్నారు ఇది రకంగా పనిచేయడం అనేది చాలా దారుణం ముందు మీ యొక్క కార్పొరేటర్గా మీరు ప్రజల చేత ఎన్నికైంటే మీకు అర్థమయ్యేది ఊరికే ఆ నాయకుని పట్టుకొని వాళ్ళని భజన చేసి వీళ్ళని భజన చేసి భయభ్రాంతాలకు గురి చేసి ఏకగ్రీవాలు మీకు ప్రజలంటే ఏందో తెలియదు ప్రజా సమస్యలంటే ఏదో తెలియదు ప్రజల చేత ప్రజల దగ్గర పోయి ఓట్లు అడిగి ప్రజల చేత ఎన్నికైంటే మీకు అంత ఇంతో భయం ఉన్నింది అది మీ యొక్క వైసీపీ కార్పొరేటర్లు కడప నగరంలో తీరు